ఓ రౌండ్ చర్చలు ముగిశాయి. మరిప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏం చెయ్యబోతున్నారు? యుక్రెయిన్ ప్రెసిడెంట్ కోరినట్లు భారమంతా తానే తీసుకుని శాంతి ఒప్పందం కుదుర్చుతారా? ఈ ప్రశ్నలే ఇప్పుడు కీలకంగా మారాయి. అటు జెలెన్స్కీ కూడా ఈ యుద్ధం వీలైనంత తొందరగా ఆగాలని కోరుకుంటూనే తమ భద్రత కోసం కొన్ని గ్యారంటీలు అడుగుతున్నారు. ఈ క్రమంలోనే వైట్ హౌస్లో యుక్రెయిన్ అమెరికా మధ్యన కుదిరిన ఓ డీల్ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
అటు పుతిన్, ఇటు జెలెన్స్కీ ఓ రౌండ్ పూర్తి చేసిన అమెరికా. ఇక పుతిన్ జెలెన్స్కీతో ఫేస్ టు ఫేస్ చర్చల, ట్రంప్తో యూరోపియన్ యూనియన్ లీడర్లతో సహా భేటీ అయిన యుక్రెయిన్ అధ్యక్షుడు ఈ సమావేశంలో యుద్ధ విరమణ భారమంతా కూడా ట్రంప్ పైనే వేసినట్లు క్లియర్గా కనిపించింది. అటు అమెరికా అధ్యక్షుడు కూడా తానే రష్యాతో సమావేశం కోసం ప్రయత్నిస్తాను అని చెప్పడం గమనించాలి. ఈ సందర్భంగా గతంలో జెలెన్స్కీతో ట్రంప్ అండుకో వ్యవహరించిన పద్ధతికి ఈసారి చాలా తేడా ఉంది. ఆయన బ్లేజర్ నుంచి బిహేవియర్ వరకు అమెరికన్ డెలిగేట్స్ ప్రశంసలు ఇస్తే జెలెన్స్కీ కూడా ట్రంప్ ఇగో సాటిస్ఫై అయ్యేలానే మాట్లాడారు అనుకోవాలి. అయితే ఇక్కడ హైలైట్ ఏంటంటే ఈ చర్చల్లో మనం 5 అంశాలను గమనించవచ్చు. అందులో చివరిదే అసలుది. యుక్రెయిన్ అమెరికాకు చెందిన $90 బిలియన్ ఆయుధాలు కొనుగోలు చేసేందుకు అంగీకరించడమే. యుక్రెయిన్కు ఇంకా యుద్ధ సాయం చేయడం తన వల్ల కాదంటూనే ఆయుధాలు మాత్రం అమ్ముతాను అంటూ చెప్పారు. జెలెన్స్కీ అమెరికా నుంచి ప్యాట్రియాట్ డిఫెన్స్ సిస్టమ్ కొనవచ్చనే సంకేతాలిచ్చారు. అయితే ఇదంతా కూడా సెక్యూరిటీ గ్యారంటీ కింద యూరప్ ద్వారానే అనేది గుర్తుపెట్టుకోవాలి. అలానే అమెరికా కూడా యుక్రెయిన్ నుంచి డ్రోన్లను కొనుగోలు చేసే షరతు కూడా ఉంది. అమెరికాతో యూరోపియన్ యూనియన్ యుక్రెయిన్ మీటింగ్లో యూరప్ దేశాల ఐక్యత చాటగా జర్మనీ యుద్ధ విరమణపై చర్చలకు ముందుగా కాల్పుల విరమణ కోరింది. అలానే ఫ్రాన్స్ ప్రెసిడెంట్ మాక్రాన్ కూడా సీజ్ ఫైర్ గురించి మాట్లాడారు. కానీ పుతిన్ నిజంగా శాంతి కోరుకుంటున్నట్లు లేదు అన్నారాయన. ఇక మూడో అంశం చూస్తే ట్రంప్ యుక్రెయిన్కి ఇచ్చే భద్రతాపరమైన హామీలపైనే మాట్లాడారు. అమెరికాతో సమన్వయం చేసుకుంటూ యూరోపియన్ యూనియన్ యుక్రెయిన్కి సెక్యూరిటీ గ్యారంటీ ఇస్తుందని స్పష్టం చేశారు. ఇదే క్రమంలో యుక్రెయిన్కి అమెరికన్ ట్రూప్లను పంపే విషయంపైన ట్రంప్ సమాధానం దాటేశారు. రాబోయే రోజుల్లో యుక్రెయిన్పై దాడి జరిగితే అది నాటో దేశాలపైనే దాడిగా భావించాలని యూరోపియన్ యూనియన్ డిమాండ్ చేయగా ట్రంప్ ఎటూ తేలని సమాధానమిచ్చారు.
అయితే సరిహద్దులను మార్పిడి చేసుకునేందుకు యుక్రెయిన్కి ఇష్టం లేకపోయినా సరే ఈ డీల్కి ఒప్పుకోక తప్పని పరిస్థితులే ఉన్నాయి. అందుకే దానికి ప్రతిగా తిరిగి రష్యా దాడి చెయ్యకుండా ఉండేందుకు సెక్యూరిటీ గ్యారంటీ జెలెన్స్కీ అడుగుతున్నారు. ఈ రకంగా సాగిన సమావేశం తర్వాత అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రష్యా అధ్యక్షుడితో యుక్రెయిన్ అధ్యక్షుడి ముఖాముఖి చర్చల ఏర్పాటు చేస్తామని స్పష్టంగా ప్రకటించారు. అది ఎప్పుడు, ఎక్కడా, ఎలా ఉండబోతోందన్నది తేలాల్సి ఉంది.